పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని నెహ్రూ నగర్ ఈద్గాలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు రాయల్ మాస్క్ షేమ్ ఇమాం అలజ్ మౌలానా అబ్దుల్ హఫీజ్ ఖాన్ రజ్బీ సాహెద్ ఖురాన్ పఠనం చేశారు రంజాన్ పురస్కరించుకొని భారీ స్థాయిలో నమాజ్ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా ముస్లిం ప్రముఖులు మహమ్మద్ బేగ్ రంజాన్ విశిష్టత గురించి వివరించారు రంజాన్ సందర్భంగా ముస్లింలు ఆచరించే కఠినమైన ఉపవాస దీక్ష దాన ధర్మాలు తదితర విషయాలు తెలియజేశారు ఇమాం మాట్లాడుతూ మహ్మద్ ప్రవక్త చూపిన శాంతి మార్గంలో పయనిస్తూ తోటివారికి సహాయ సహకారాలు అందజేస్తూ అందరు ముందుకు సాగాలని సూచించారు శాంతి సామరస్యంతో అందరి అభివృద్ధిని కాంక్షిస్తూ ముస్లిం సోదరులు ముందుకు సాగినప్పుడు అందరికీ మేలు జరుగుతుందన్నారు మాజీ ఎంపీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్ఖాని భరత్ మాజీ ఎమ్మెల్సీ టీడీపీ సీనియర్ నాయకులు ఆదిరెడ్డి అప్పారావు జనసేన పార్టీ నగర ప్రధాన కార్యదర్శి బాషా లిమ్రా టీడీపీ వైసీపీ నాయకులు ముస్లింలకు రంఛాన్ శుభాకాంక్షలు తెలిపారు ఈద్గా కమిటీ అధ్యక్షులు మహమ్మద్ అబ్దుల్లా హాజీ జహంగీర్ బాషా అలహాజ్ మహమ్మద్ ఎండి అమానుల్లా బైగ్ అధ్యక్షులు చాన్ బాషా మహబూబ్ జానీ వర్కింగ్ ప్రెసిడెంట్ సయ్యద్ అదీల్ ఉపాధ్యక్షులు అరిపుద్దిన్ జలీల్ అన్వర్ ఇతర ప్రతినిధులు మహమ్మద్ షబీర్ సయ్యద్ సయ్యద్ కుదూస్ పాషా అలీ మహియుద్దీన్ సలీం సయ్యద్ అల్తాఫ్ ఖలీల్ ఎండీ కరీంఖాన్ తదితరులు పాల్గొన్నారు мана керепропа опадрауте пропа હા સાર ઓકે સાર

والعبد <applause> <applause> <applause>

सबका अमल करने रकात की ती तक तक तो तीन तकबीर लुक में जाने से पहले दूसरी रकात की तीन तकबीर यही छह तकबीर है जो साइद है जिन्हें कहा जाता है छह तकबीर साइद के साथ

రంజాన్ నెలపోటు చూసి నెల అయింది ఆ రోజు నుంచి దీర్ఘ ఉపవాసాలు కఠోర పరీక్ష పొద్దున్న ఐదు గంటలు అంటే సూర్యుడు ఉదయించే ముందు మళ్ళీ సూర్యం అస్తమించే వరకు మేము మంచినీళ్ళు ఏమీ తీసుకోకూడదు ఒక ఐవి ఇంజక్షన్ కూడా తీసుకోకూడదు ఐఎం తీసుకోవచ్చు కానీ గ్లూకోజ్ తీసుకోకూడదు అసలు ఏమి తీసుకోకుండా కఠిన పరిస్థితు రాత్రి ముప్పై దినాలు కూడా ఇరవై ఇరవై గుంజుల్లా ఉంటాయి తరఖాత్తులు నమాజ్ చేసి చాలా మొత్తం ఈ నెల అంతా మా పుణ్యం సంపాదించుకునేది వీళ్ళు ముఖ్యంగా నమాజు రోగ ఉపవాసం డబ్బు డబ్బు మాల్దార్ అంటే ధనవంతుడు తన దగ్గర ఒక సంవత్సరం ఎంత నిల్వ ఉంది డబ్బులు కానీ బంగారం కానీ ధాన్యం కానీ జంతువులు నిన్నుంటే దాంట్లో రెండున్నర పర్సెంట్ చొప్పున తీసి దగ్గర ఉన్న బంధువులు జగ్రత్తుగా ఇవ్వడం కంపల్సరీ అది అది బాధ్యత మా డబ్బు మేమే తినేయడానికి కాదు అది ఇస్లాంలో పెట్టింది డబ్బు గలవడం మీద ఆ బాధ్యత పెట్టారు ఈ రోజు రోజు ఉపవాసం అనేది నమాజ్ అనేది ప్రతి ఓడి మీద ఉంది డబ్బు ధనవంతుడు అక్కర్లే హజ్ అనేది కూడా అది ఐదోది డబ్బుల కాబట్టి ఈ విధంగా ఈ రంజాన్లో మేము దాన ధర్మాలు బాగా చేయాలనుకుంటాం చేస్తాం అంటే ఇది రోజు కూడా రెండున్నర ఎంతది రెండున్నర కిలోలు మేము తినే బియ్యం సపోజ్ నేను తినేది అరవై డెబ్బై రూపాయలు నేను డెబ్బై రూపాయలు బియ్యం తిన్నాను అనుకోండి రెండున్నర కిలోల డబ్బులు ఒక బీదోడికి దొరికిచ్చేయాలి ఎందుకంటే ఆ ఇంట్లో కూడా ఒక పండుగ చేసుకోవాలా అది పండగ అంటే మేము బిస్యాలు తినేయడం కాదు మా వల్ల మా సంఘానికి బీదోడికి అందరికి కూడా ముస్లింలేనే కాదు వేరు ముస్లిం నాన్ ముస్లిం కూడా ధర్మం ఇమ్మని ఉంది అది కాదని ఎక్కడా లేదు ఈ విధంగా ఈ ఈ పండుగ రాజమండ్రి ముఖ్యంగా ఏంటంటే ఈద్గా అనే చోట ఊరంతా కలిసి కామన్గా కలవడం గురించి ఒకచోట సమావేశం అవుతారు మస్జిద్లో కూడా ప్రార్థన చేస్తారు ఊరు పెరిగిపోవడం లాని లేకపోతే ప్రతి ఊరికి ఒక ఈద్గానే ఉంటుంది ఈద్గాలో మేము నమాజ్ చేసుకున్నాం ముస్లిం సోదరులు అందరూ వచ్చి మాకంతా కోఆపరేట్ చేసి లోకల్గా పాత ఎంపీ గారు పాత ఎమ్మెల్సీ గారు ప్రజానాయకులు కూడా మాకు వచ్చి మాకు శుభాకాంక్షలు చెప్పేళ్ళారు